ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్లో మూడు రూమ్స్ ఉన్నాయి. మూడు రూమ్స్లో వెబ్ కాస్టింగ్ కూడా ఉన్నాయి. మనం కంట్రోల్ రూమ్ ద్వారా మానిటరింగ్ కూడా చేయడం జరుగుతుంది. దీంతోపాటు sixty three locations, two hundred sixteen polling stations. ఇది మన మున్సిపాలిటీలో sixty three locations, two hundred sixteen polling stations. అన్ని పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కాస్టింగ్ అవుతాయి. అన్ని పోలింగ్ స్టేషన్స్లో టూ హండ్రెడ్ సిక్స్టీన్కి టూ హండ్రెడ్ సిక్స్టీన్ పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కాస్టింగ్ అవుతాయి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ నేను ఎస్పీ గారు జాయింట్లీగా ఐడెంటిఫై చేసి మళ్ళీ అక్కడ మైక్రో అబ్జర్వర్స్ కానీ కూడా పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుంది. దీంతో పాటు మళ్ళీ flying squads, five flying squads, తర్వాత static surveillance teams, five static surveillance teams, వాళ్ళకి రేపు ట్రైనింగ్ ఇస్తూ మళ్ళీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సందర్భంగా కూడా వాళ్ళ ద్వారా అమలు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. పొలిటికల్ పార్టీస్ కానీ, ప్రజలు కానీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింటర్స్, పబ్లిషర్స్, అంటే ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్, ఓటర్స్ కూడా అందరూ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఫాలో చేయాలి. డీఫేస్మెంట్ ఆఫ్ ఏవైతే ఉన్నాయో, సో పబ్లిక్ ప్లేసెస్లో కానీ, గవర్నమెంట్ బిల్డింగ్స్లో కానీ, ఎక్కడైనా పొలిటికల్ పార్టీ సందర్భంగా కానీ, లేదు పొలిటికల్ యాక్టివిటీ సందర్భంగా కానీ, లేదు క్యాండిడేట్ సందర్భంగా కానీ ఫ్లెక్సీ, పోస్టరు, బ్యానర్ అటువంటి ఎక్కడైనా పెట్టడానికి వీలు లేవు. అవి పెడితే మళ్ళీ model code of conduct violation అవుతాయి. ప్రైవేట్ ప్లేస్లో పెట్టాలి అంటే తప్పకుండా ప్రైవేట్ ప్లేస్ ఆ యజమాన్ అనుమతి తీసుకొని మళ్ళీ అవి కూడా ఆ యజమాన్ అనుమతి అండ్ ఏవైతే అక్కడ పెడుతున్నారో మళ్ళీ కన్సర్న్డ్ మున్సిపల్ కమిషనర్కి తప్పకుండా ఇవ్వాల్సిన ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పెండిచర్ బుకింగ్లో కూడా అవి అన్నీ కూడా కౌంట్ అవుతాయి. రేట్స్ ఏవైతే ఉన్నాయో రేట్స్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. ఆ రేట్స్ కూడా మళ్ళీ పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇందాక ఒకటి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక ఆదేశాలు వచ్చింది that separate bank account అవసరం లేదు.
కోఆపరేట్ చేయాలి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు చాలా హండ్రెడ్ డయల్స్ మనం ఆల్రెడీ మనం యాక్టివేట్ చేసాము, ఆల్రెడీ ఉంటుంది. అంటే అక్కడ ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ సెపరేట్గా ఎలక్షన్ కోసం ఇవ్వడం జరిగింది. అన్ని హండ్రెడ్ డయల్స్ లోకల్ డిఎస్పికి, లోకల్ ఎస్ఐస్కి ఫోన్ చేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మీడియా కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మనకి డైరెక్ట్లీ లోకల్ డిఎస్పీ, లోకల్ సిఐకి ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా బాగుంటుంది. అంటే మనం election free, fair, impartial and న్యూట్రల్గా జరిపిస్తాము. ఇది కాకుండా మనం ఎంసీసీ టీమ్స్ కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో local S H O and local revenue staff కూడా ఆల్రెడీ దానిలో పాల్గొన్నారు. దానిలో అన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్, అన్ని government offices and local S P office, local S H O office అన్ని దానిలో వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. అండ్ దాని తర్వాత ఏమైనా ప్రైవేట్ బిల్డింగ్లో ఏమైనా ఈ ఫ్లెక్సీ కట్టడం లేకపోతే వాళ్ళ ఫోటో అంచుకోవడం ఎవరైనా చేస్తే వాళ్ళ దగ్గర ఆ మొత్తం ఎన్ఓసి ఉండాలి. ఎన్ఓసి లేదంటే ఆ డీఫేస్మెంట్ యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం ఆ కేసు కూడా నమోదవుతుంది. And municipality act, Telangana లోకల్ బాడీస్ మున్సిపాలిటీ యాక్ట్ పరంగా కూడా, టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్ పరంగా కూడా కేసు నమోదవుతుంది. ఇది కాకుండా మనం flying squads and static surveillance teams కూడా మనం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఐదు టీమ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ది, ఐదు టీమ్స్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, ఆ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా కూడా డిస్ట్రిక్ట్ పోలీస్ సైడ్ నుంచి ఇంకా ఐదు మనం ఆ ఎలక్షన్ వచ్చిన ముందు ఫైవ్ డేస్ ముందు ఇంకా ఐదు మనం యాడ్ చేస్తాము. సో that ఇంకా మనం సెక్యూరిటీ పరంగా ఇంకా ఫ్రీ, ఫేర్ అండ్ ఇంపార్షియల్ మనం ఇది ఎలక్షన్స్ జరపాలి. దానికోసం మనం ఇంకా చెక్ పోస్ట్ ఏర్పాటు చేస్తాము.